ప్రపంచ మత్స్య దినోత్సవాన్ని పురస్కరించుకుని రాష్టంలో నాలుగు ఫిషింగ్ హార్బర్లకు ముఖ్యమంత్రి జగన్ శంకుస్థాపన చేశారు జువల దిన్నకు సంబంధించి ఈ మధ్య కాలంలోనే కేంద్ర ప్రభుత్వంతోనూ నాబార్డుతోనూ మనం ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది పదహైదు వందల పది కోట్ల రూపాయలతో అంతర్జాతీయ ప్రమాణాలతో నెల్లూరు జిల్లాలో జూవల దిన్న తూర్పుగోదావరి జిల్లాలలో ఉప్పాడ గుంటూరు జిల్లా నిజాంపట్నం కృష్ణా జిల్లా మచిలీపట్నంలో నాలుగు ఫిషింగ్ హార్బర్ల నిర్మాణ పనులకు ఇప్పటికే రంగం సిద్దం చేశాం పనులు కూడా జరుగుతూ ఉన్నాయి ఇది చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఇది ప్రౌడ్ ఫీల్ కూడా మాకు కూడా మేము దీన్ని చాలా ఛాలెంజింగ్ గా తీసుకున్నాం ప్రభుత్వ సహకారంతోనే దీన్ని కంప్లీట్ గా మేము చేయగలిగాము తొందరగా చేయగలిం రెండు సంవత్సరాల్లోనే ఇక్కడ ఈ క్రీక్ దగ్గరలో మనకి అనుకూలమైన ప్రాంతం జువల్ ఉంది కాబట్టి ఇక్కడ ఐడెంటిఫై చేసి ఫిషింగ్ హార్బర్ నిర్మాణం చేపట్టడం జరిగింది ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి గారు వరల్డ్ ఫిషరీస్ డే నాడు వర్చువల్ గా దీనికి ఇనాగరేట్ చేయడం జరిగింది అప్పటి నుంచి కూడా కంటిన్యూస్ గా వర్క్స్ ఎక్కడ ఆకుండా చాలా త్వరితగతిన అవడానికి అన్ని డిపార్ట్మెంట్స్ తో సమన్వయం చేస్తూ ముందుకెళ్తున్నాను